ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు ఎంతమంది అభ్యర్థులు పోటీ చేస్తే అంతమంది 21 అసెంబ్లీలకి 2 పార్లమెంట్లకి జనసేన పార్టీ పోటీ చేసింది. విచిత్రమైన విషయం ఏంటంటే ఒక్క ఎమ్మెల్యే కూడా ఓడిపోలే. 21కి 21 ఎమ్మెల్యేలు అత్యధిక మెజార్టీలతో గెలిచారు. 2 పార్లమెంట్ సభ్యులు కూడా అత్యధిక మెజార్టీ 2 లక్షలకు పైగా ఓట్ల మెజార్టీతో గెలిచినటువంటి వైనం. ఇది నిజంగానే ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో, దేశ రాజకీయాల్లో నాకు తెలియదు కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో ఇది ఒక సువర్ణాధ్యాయం అని చెప్పుకోవచ్చు. 100% స్ట్రైక్ రేట్ అనేది ఇప్పటిదాకా ఎప్పుడూ నమోదు కాలేదు. ఇక భవిష్యత్తులో నమోదు అవుద్దో లేదో తెలియదు. అంటే నభూతో నభవిష్యత్ అని చెప్పుకోవచ్చు. అంటే పోటీ చేసిన అన్ని స్థానాల్లో పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి 100% స్ట్రైక్ రేట్, మనం ఎన్ని స్థానాలకు పోటీ చేస్తున్నాం అనేది ముఖ్యం కాదు, మనం ఎన్ని స్థానాలు గెలుస్తున్నాం అనేది ముఖ్యం. మనం ఒక 50 స్థానాలు 60 స్థానాలు తీసుకొని మనం 20 స్థానాలు గెలిచే కంటే మనం తీసుకున్న 21 స్థానాల్లో 21 స్థానాలు గెలిచేటువంటి ప్రయత్నం చేయాలా. ఇవాళ అది అవసరం. పొత్తులో ఉన్నప్పుడు, ఈ పొత్తు భాగస్వామిగా ఉన్నప్పుడు అనేక రకాల ఇబ్బందులు వస్తుంటాయి, సీట్లు తగ్గించి తీసుకోవాల్సి వస్తుంది. ఈ సీట్లు తగ్గించి తీసుకునే క్రమంలో మనం ఒకవేళ తక్కువ సీట్లు వచ్చినా దానికోసం బాధపడబాకండి, దానికోసం ధైర్యం కోల్పోకబాకండి, దాన్ని తగ్గించుకున్నట్టుగా భావించబాకండి. ఎన్ని సీట్లకైతే పోటీ చేస్తున్నామో అన్ని సీట్లు గెలవాలనేటువంటి ఆకాంక్షతో పనిచేయండి అని చెప్పి కేడర్కి పిలిపించారు. అదేవిధంగా బలంగా పనిచేశారు, బలంగానే సీట్లు సాధించారు. ఇది నిజంగానే రాజకీయ చరిత్రలో ఇది ఒక miracle అవుతుంది, ఇది ఒక అద్భుతం అవుతుంది అంటంలో ఏమాత్రం సందేహం లేదు. 21కి పోటీ చేస్తే 18 గెలవచ్చు, 19 గెలవచ్చు, కానీ 21కి 21 గెలవటం అనేది నిజంగానే చాలా గొప్ప విషయం. అలాగే 2 పార్లమెంట్లు పోటీ చేస్తే 2 పార్లమెంట్లు కూడా గెలిచినటువంటి వైనాన్ని అయితే నిజంగానే ఒక అద్భుతంగా చెప్పుకోవచ్చు.